సింహరాశి ఫలితాలు. మార్చి 2025 13న సింహరాశి ఫలితాలు కొంతమందికి అనుకూలంగా ఉంటాయి. ఈ రోజు మీరు మీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగవచ్చు. మీ కార్యకలాపాలు మరియు ప్రయత్నాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వగలవు. వ్యక్తిగత జీవితంలో కొత్త స్నేహాలు మరియు సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక రంగంలో కొంతమేరకు స్థిరత్వం ఉంటుంది, కానీ పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం మంచిది, ప్రత్యేకించి మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ రోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దయచేసి ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే మరియు ప్రతి ఒక్కరి జీవిత పరిస్థితులను బట్టి మారవచ్చు. 12:03, 6:33 PM ANNY 1 మార్చి 2025 13న సింహరాశి ఫలితాల గురించి మరింత సమాచారం కావాలంటే మీరు మీ జన్మ కుండలి, జాతక చక్రం మరియు గ్రహాల స్థానాలను పరిగణలోకి తీసుకోవడం మంచిది. సింహరాశి వారికి ఈ రోజు ప్రత్యేకంగా కొన్ని అంశాలు గమనించదగ్గవి. 1. వృత్తిపరమైన జీవితం. మీ పని ప్రదర్శనకు గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు లేదా అవకాశాలు వచ్చే సంభావ్యత ఉంది. మీరు మీ సామర్థ్యాన్ని చూపించడానికి ఇది మంచి సమయం. 2. ఆర్థిక స్థితి. ఆర్థిక రంగంలో మితవ్యయం మరియు ప్లానింగ్ ముఖ్యం. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు సమగ్రమైన పరిశీలన చేయండి. 3. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్నేహాలు ఏర్పడవచ్చు మరియు ఇప్పటికే ఉన్న సంబంధాలు మరింత బలపడవచ్చు. 4. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటి పద్ధతులు అనుసరించండి. సమతుల్య ఆహారం మరియు నియమిత వ్యాయామం మీకు శక్తిని ఇస్తాయి. 5. మానసిక స్థితి. మీరు మానసికంగా బలంగా ఉండటం ముఖ్యం. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దయచేసి ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే మరియు ప్రతి ఒక్కరి జీవిత పరిస్థితులను బట్టి మారవచ్చు.